సో హాయ్ ఫ్రెండ్స్, వీడియో అయితే చివరి దాకా అయితే చూడండి. సో ఇది అయితే Dubai లో ఉన్న వాళ్ళకి మాత్రమే, అంటే Dubai లో ఎవరైతే వెళుతున్నా లేకపోతే ఏదైనా మొబైల్ కొనుక్కోవాలి అనుకున్నప్పుడు పది మార్కెట్లు అయితే తిరగాల్సిన పని లేదు. జస్ట్ మీరు మీ మొబైల్లో అయితే D four D online website అనేది అయితే ఓపెన్ చేయండి. మీకు ఇక్కడైతే కింద మీకు కేటగిరీ అయితే ఉంటుంది, ఆల్ ఆఫర్స్ అని చెప్పి ఉంటుంది. సో మీకు దగ్గర దగ్గర మొత్తం టోటల్గా Dubai లో ఉన్న ప్రతి ఒక్క మాల్ అయితే కనుక ఉంటుంది. ఇక్కడ డే టు డే అని చెప్పి అల్మాదీనా కానివ్వండి, రమ్లా కానివ్వండి, ఇక్కడ ఇంకోటి ఏంటి నెక్స్ట్ కానివ్వండి. సో మీకు ఏదైతే ఆ మార్కెట్ అనేది దగ్గర ఉన్నది కానీ ఇంకా లాంగ్లో ఉన్నాయి కొంచెం, కాకపోతే అక్కడ ఆఫర్ ఉన్నదా లేదా అనేది మీకు ఎట్లా తెలుస్తుంది, తెలియదు కాబట్టి. సో ఈ వెబ్సైట్ అనేది ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు జస్ట్ ఏం లేదు, వాళ్ళ కిందికి వెళ్తే మీకైతే క్యా ఇక్కడ క్యాట్లాగ్స్ అయితే ఉంటాయి. సో క్యాట్లాగ్స్ అయితే ఓపెన్ చేసుకొని చూడండి. ఆ మొబైల్ అనేది కానివ్వండి, లేకపోతే మీకు ఏదైతే మీరు అంటే ఇంటికి తీసుకెళ్ళాలనుకుంటున్నారా, లేకపోతే మీ రూమ్లో కనుక ఏదైనా ఏదైనా కొనాలి అంటే ఆయిల్ కొనాలి, లేకపోతే ఇంకేదైనా వెజిటేబుల్స్ కానీ మీకు ఏదైనా కొనుక్కోవాలి అనిపించినప్పుడు మార్కెట్లో మీకు ఏది ఎక్కడ తక్కువ ఉన్నది అనేది అయితే ఒకసారి చూసుకోవాలనుకుంటే మాత్రం చూసుకోవచ్చు. లేదు ఇవి ఇన్ని కేటగిరీలు ఇవన్నీ ఓపెన్ చేయాలంటే చాలా కష్టమవుతుంది కాబట్టి సో మనం ఏంటి అని అంటే జస్ట్ మీరు సెర్చ్ బార్లో అయితే సెర్చ్ అయితే చేయండి. ఇక్కడ సెర్చ్ బార్లో ఏం చేస్తున్నారు, సో ఇప్పుడు నేనైతే ఒక మొబైల్ అనేది సెర్చ్ చేస్తున్నాను. సో ఇక్కడ బ్రాండెడ్ అంటే నాకు తెలిసినట్టయితే ఒక ఇప్పుడైతే ఎక్కువ శాతం ఏంటి అంటే అందరూ ర్యామ్ చూస్తున్నారు. సో ర్యామ్ అంటే సో మనకైతే ఒక సిక్స్టీన్ జీబీ ర్యామ్ మొబైల్ కావాలని చెప్పి ఇప్పుడు నాకు నేను కొనుక్కోవాలని చెప్పి నేను చూస్తున్నాను. సో దానికోసం ఏ మార్కెట్లో ఆఫర్ ఉన్నది అనేది నాకు తెలియదు. సో నా పక్క పంటున్న మార్కెట్కి వెళ్ళినా అక్కడ లేదనుకోండి, సో ఇంకా వేరే మార్కెట్లో ఎంత ఉన్నదా లేదా అని మనకి ఎట్లా తెలుస్తుంది, తెలియదు కాబట్టి. సో జస్ట్ వాళ్ళ ఆఫర్లో ఉన్నాయి మాత్రమే ఇక్కడ మెన్షన్ అవుతుంది. ఇక్కడ చూడండి, సిక్స్టీన్ జీబీ, మీరు జస్ట్ సిక్స్టీన్ జీబీ ర్యామ్ అని చెప్పి ఇక్కడ మీరు టైప్ చేసి ఇక్కడ సెర్చ్ అయితే చేయండి. సెర్చ్ చేసిన వెంటనే ఇక్కడ మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ప్రోడక్ట్ అయితే తీసుకోండి. ప్రోడక్ట్ తీసుకున్నాక మీకైతే సిక్స్టీన్ జీబీ ర్యామ్ అయితే వచ్చేసి మీకైతే సో మన మొబైల్ అయితే సిక్స్టీన్ జీబీ ర్యామ్ అయితే ఇక్కడ మనం ఒక నిమిషం సో మన మొబైల్ అనేది రఫ్ అండ్ టఫ్గా ఇటు దింపాలి. సో ఇప్పుడు చూడండి, మీకైతే క్లారిటీగా అయితే అర్థమయ్యే ఉంటుంది. సో ఇక్కడ మనం అయితే ఫైవ్ జీ మొబైల్ అని కొట్టాం, ఇక్కడ సిక్స్టీన్ జీబీ ర్యామ్ మొబైల్ అని కొట్టాలి. సో ఇక్కడ చూడండి, సిక్స్టీన్ జీబీ ర్యామ్ మొబైల్ కనుక ఫోన్ వచ్చేసి మీకైతే హైపర్ మార్కెట్లో అయితే మీకైతే ఎంత ఉన్నది అనేది చూపిస్తుంది చూడండి. Seven hundred seventy nine dirhams అయితే పెట్టేసిండు. So seven hundred seventy nine dirhams dirhams కంటే మీకు దగ్గర దగ్గర పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేలు అయితే మీకైతే ఇక్కడ ఈ రేట్ అయితే పడుతుంది. సో ఇప్పుడున్న రేట్ ప్రకారం అయితే సో జీ సెవెంటీన్ అది మోటోలో ఏంటి జీ సెవెంటీ ఫైవ్ అయితే ఉంది. సో ఒకసారి మీరు ఇండియాలోకి అయితే ఇంకైతే కొన్ని ఫ్లిప్కార్ట్లో అయితే అదైతే లేదు. సో దాని రేట్ వచ్చేసి దగ్గర దగ్గర ముప్పై వేల చిల్లర అయితే చూపిస్తుంది, ముప్పై వేలు ముప్పై రెండు వేలు అయితే ఉంటుంది. మీకు వచ్చేసి మీకు పద్దెనిమిది వేల రూపాయలు మాత్రమే ఉన్నది. So G seventy five mobile అయితే మోటోలో అయితే పెట్టేసిండు. సో ఇంకొకటి ఏంటి అని అంటే గ్యాలక్సీ ఏ సిక్స్టీన్ అయితే పెట్టేసిండు, అది కూడా సిక్స్టీన్ జీబీ ర్యామ్. అది కూడా మీకు ఎంత పెట్టి ఎంత ఉన్నది ఆఫర్ అని చేసి అన్సార్ గ్యాలరీ అని చెప్పి ఉన్నది. సో అక్కడ మీరు ఆ మార్కెట్ కనుక వెళ్ళినట్టయితే మీకు ఆరు వందల తొమ్మిది రూపాయల ధరమ్స్కు మీకైతే ఈ మొబైల్ అయితే సిక్స్టీన్ జీబీ ర్యామ్ మొబైల్. అంటే మీరు కెమెరా ఎట్లా ఉన్నది, మీకు పర్ఫార్మెన్స్ ఎట్లా ఉన్నది, దాని మీడియాటెక్ అది అంటే ప్రాసెసర్ ఏది ఉన్నది, బ్యాటరీ ఎంత ఉన్నది, అవన్నీ కూడా మనం సెర్చ్ చేయలేం. సో ఏంటి అని అంటే మనకు కావాల్సింది ఏంటి, ర్యామ్. ఆ ర్యామ్ ఉన్న మొబైల్ ఏదైతే ఉందో సో దాన్ని ఏ మార్కెట్లో మనకు ఆఫర్లో ఉన్నదో అయితే మనమైతే ఇప్పుడైతే చూస్తున్నాం కదా. సో మనకైతే ఇంకొకటి గ్యాలక్సీ ఏ సిక్స్టీన్ అయితే ఉన్నది. సో అది లులు మార్కెట్లో ఎంత పెట్టేసిందనంటే ఏడు వందల యాభై రూపాయలు పెట్టేసారు. సో ఒకసారి మీరు పైన మీకు కనుక మీరు కనుక వెళ్ళినట్టయితే మీకు ఆరు వందల తొమ్మిది రూపాయలకు అన్సర్ గ్యాలరీ అని ఉన్నది కదా. సో అక్కడికి వెళ్ళి తీసుకుంటే కనుక మీకైతే దగ్గర దగ్గర వంద నూట యాభై రూపాయలు అయితే మిగులుతాయి. సో మనం అయితే ఇక్కడ ఇంకోటి కూడా చూడొచ్చు, ఒప్పో ఏ త్రీ అనేది కూడా ఉన్నది. సో ఒప్పో ఏ త్రీ వచ్చేసి మీకు వచ్చేసి ఎనిమిది వందల నలభై ఎనిమిది వందల యాభై రూపాయలు అనుకోండి. సో ఎనిమిది వందల యాభై రూపాయలకు వచ్చేసి ఎక్స్ ఎక్సైమో టెలికామ్ ఇక్కడ ఈ షాప్కి అనేసి మీరు కనుక వెళ్ళినట్టయితే, అంటే మార్కెట్ కనుక వెళ్ళినట్టయితే మీకు ఎనిమిది వందల యాభై రూపాయలకైతే మీరు ఒప్పో మొబైల్ అనేది sixteen G B RAM two fifty G B అయితే మీకైతే మొబైల్ అనేది దొరుకుతుంది. సో అంటే ఏంటి అని అంటే ఇక్కడ కొనుక్కోవాలి అనేది కాదు, ఏ మార్కెట్లో ఎంత ప్రైస్ ఉన్నది. సో మనం వెజిటేబుల్స్ కానివ్వండి, ఇంకా ఏవైనా మంచి మంచి ల్యాప్టాప్స్ కానివ్వండి. సో ఇక్కడ మీరు ల్యాప్టాప్స్ కూడా చూడొచ్చు, ఏ మార్కెట్లో మీకు ఎంతెంత ఉన్నది. సో దాని డీటెయిల్స్ అన్నీ కూడా మీరు ఇక్కడ తెలుసుకోవచ్చు. సో ఇంకోటి ఏంటి, రెడ్మీ అయితే ఇచ్చేసిండు. రెడ్మీ ఎంత ఉన్నది, ఎయిట్ జీబీ ర్యామ్ ఇచ్చేసిండు. సో మనకు ఎయిట్ జీబీ ర్యామ్ వచ్చేసి ఇక్కడ థర్టీన్ వచ్చేసి ఐదు వందల యాభై రూపాయలు అయితే, అంటే ఐదు వందల యాభై ధరమ్స్ అయితే పెట్టేసిండు. సో ఇక్కడ ఇంకోటి ఏంటి అని అంటే ఇక్కడ వన్ ప్లస్ అయితే మనం ఎయిట్ జీబీ ర్యామ్ అయితే పెట్టేసిండు. వన్ ప్లస్ అయితే వచ్చేసి ఇదేంటి సిఈసిఈ సిఈ త్రీ అండ్ లిటిల్ అని చెప్పి ఉన్నది ఫైవ్ జీ. ఇది వచ్చేసి మనకు ఫైవ్ సిక్స్టీ ధరమ్స్ అయితే పెట్టేసిండు. ఇంకొకటి హానర్ నుంచి అయితే పెట్టేసిండు. హానర్ నుంచి వెళ్ళి మనకు కొన్ని గిఫ్ట్ కార్డ్స్ కూడా ఉన్నాయి. సో ఇది ర్యామ్ ఎంత పెట్టేసిండు అనేది కూడా ఏర్పడతలేదు. సో దీన్ని అయితే ఓపెన్ చేద్దాం. ట్వెల్వ్ జీబీ ర్యామ్ అయితే పెట్టేసిండు. సో మనకు వచ్చేసి ఇది one thousand two hundred ninety nine dirhams అయితే పెట్టేసిండు. సో మనం ఏ మార్కెట్లో ఎంత ఆఫర్ ఉన్నది, సో ప్రతి ప్రోడక్ట్ అనేది మనం ఏ మార్కెట్కు వెళ్ళకుండా ఈజీగా అంటే ఈజీగా అయితే మనమైతే ఈ ఒక్క ఆఫర్స్ అనేది తెలుసుకోవచ్చు. ఎలక్ట్రిష ఎలక్ట్రానిక్ కొనుక్కోవాలనుకున్నా, లేకపోతే ఇంకా ఏదైనా మీరు మంచి మంచి ఆఫర్స్ ఏ మార్కెట్కు తిరగకుండా జస్ట్ మీరు ఈ ఒక్క వెబ్సైట్కి వెళ్ళిపోయి మీరైతే ఈజీగా అయితే తెలుసుకోవచ్చు. సో వీడియో నచ్చినట్టయితే మాత్రం కంపల్సరీ అయితే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you thank you for watching friends.